నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పాస్టర్ని, నేను గొప్పోడిని. పాస్టర్లు అంటే ఆ దేవుడికి ప్రజలకు మధ్య దూతలం, మేము మార్చేస్తామని చెప్పుకోవడం కాదు, నియతిగా బతకడం వచ్చి ఉండాలి. ఈ పాస్టర్ జబరాజ్ను చూస్తే చెప్పు తీసుకొని కొట్టి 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 చెప్పు దెబ్బలతో చంపే చంపేయాలనిపించింది. కానీ అంత స్వేచ్ఛ ఈ భారతదేశంలో ఎక్కడిది? దాందే ఉంది, కోర్టుకు వెళ్తాం, బెయిల్ మీద మళ్ళీ వస్తాం. లేకపోతే జైల్లో ఉన్నామనుకో, ప్రార్థనలు బాగా చేయడం వల్ల అరే వీడు మారిపోయాడు, ప్రార్థనలు బాగా చేశాడు, వీడిని జైలు నుంచి రిలీజ్ చేయాలని క్షమాభిక్ష పెడతారు. మళ్ళా బయటకు వస్తాం, మళ్ళీ మేము చేయాల్సినవన్నీ చేస్తాం. అట్లా తయారైపోయినారు ఎదవలు. ఏందక్కా ఇంతగానని చెప్తున్నామంటే, ఇక్కడ స్క్రీన్ మీద ఒక ఎదవని చూపిస్తా. ఆ ఎదవ ఒక పాస్టర్, వాడి పేరు జాన్ బెజ్రాజ్. అండ్ ఎదవ అని ఎందుకు అంటున్నా అనేది తెలియాలంటే చెప్తా. ఇద్దరు మైనర్ అమ్మాయిల మీద అత్యాచారం, లైంగిక వేధింపులు చేసిండు ఈ ఎదవ. లైంగిక వేధింపులు చేసిన ఈ పాస్టర్ జాన్ బెజ్రాజ్ గారిని పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్తే ఈ ఎదవ ఎలా బిహేవ్ చేసిండో ఒకసారి చూడండి. ఈడే ఆ జాన్ బెజ్రాజ్ కనబడుతుండా? ఈడో పాస్టర్. ఆడికి కొంచెమన్నా సిగ్గుందా? నవ్వుతాండు అసలు. ఆడికి నవ్వెట్లొస్తుందో నాకు అర్థం కావట్లే, నవ్వుకుంటూ పోతాండు. అరే సిగ్గు, బుద్ధి, ఆ ఏమంటారు, మనిషి పుట్టుక పుట్టాం అనేది ఏమన్నా ఉందా వాడు దాంట్లో? ఎంత నవ్వుకుంటూ పోతాండు, ఎందుకు స్మైల్ చేస్తాడు? ఈడేమన్నా సాధించిండా? థూ అని ఉమ్మేయించుకునే పని చేసిండు. ఈడో పాస్టర్ అట మళ్ళా. నేనేం చేయాలి చెప్పండి? చెప్పుతో కొట్టకుండా వదిలేద్దామా? చిన్న పిల్లల మీద లైంగిక వేధింపులు చేస్తే పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తే ఈడు నవ్వుకుంటూ వెళ్తాడు. ఈడు ఇట్లా నవ్వుకుంటూ వెళ్ళడానికి కారణం ఏంటి అనేది కూడా నేను చెప్తా. ఫస్ట్ ఈ కేసు గురించి చెప్పినాక. ఈయన కోయంబత్తూరుకు చెందిన పాస్టర్ జాన్ బెజ్రాజ్. ఈయనను పోలీసులు అరెస్ట్ చేశారు. చాలా కాలం నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు పాస్టర్ బెజ్రాజ్. శనివారం సాయంత్రం కేరళలోని మున్నార్లో కోయంబత్తూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆదివారం ఉదయం కోయంబత్తూరుకు తీసుకొచ్చిన పోలీసులు అతన్ని పోక్స్ ప్రత్యేక కోర్టులో హాజరుపరిచారు. కోర్టు బెజ్రాజ్కి జ్యుడిషియల్ కస్టడీ విధించింది. బెజ్రాజ్ పై ఫోక్స్ చట్టంలోని సెక్షన్ నైన్ వన్ ఎం తీవ్రమైన లైంగిక వేధింపులు మరియు టెన్ తీవ్రమైన లైంగిక వేధింపులకు శిక్ష కింద కేసు నమోదు చేశారు. జాన్ బెజ్రాజ్ క్రాస్కట్ రోడ్లోని కింగ్స్ జనరల్ చర్చ్ పాస్టర్గా ఉన్నారు. అంతేకాకుండా అతడికి సోషల్ మీడియాలో పెద్ద సంఖ్యలో ఫాలోయింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ఎదవలు ఏం చేస్తారంటే హిందూ దేవుళ్ళని తిట్టడం, ఇక దేవుడి గురించి ఈయనకంటే గొప్పగా తెలిసిన మేధావులు లేరు అన్నట్టుగా మాట్లాడటం, పాస్టర్ ముసుగులో ఒక ఎదవల్లాగా బతకడం, వీళ్ళని నమ్మి పాపం అమాయకులు ఫాలో అయిపోవడం, సోషల్ మీడియాలో హీరోలాగా ఫీల్ అయి సిగ్గు శరం లేకుండా నవ్వుకుంటూ పోవడం.
గత ఏడాది మే ఇరవై ఒకటిన జిఎన్ మిల్స్లో బెజ్రాజ్ నివాసంలో ఓ పార్టీ నిర్వహించిండ్రు. ఆ పార్టీకి పద్నాలుగు పదిహేడు సంవత్సరాల పిల్లలు కూడా హాజరయ్యారు. వారిలో ఒకరు ఇటీవల ఆ రోజు జరిగిన ఘటన గురించి బంధువులకు తెలియజేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. సెంట్రల్ ఆల్ మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని కోయంబత్తూరు పోలీస్ కమిషనర్ ఏ శరవణ తెలిపారు. అప్పటి నుంచి పాస్టర్ బెజ్రాజ్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. నెల రోజులు తప్పించుకొని తిరుగుతున్న పాస్టర్ కోసం ప్రత్యేక బృందాలు గాలించాయి. అంతేకాకుండా అతడు దేశం విడిచి వెళ్లకుండా అన్ని విమానాశ్రయాలు, ఓడ రేవుల్లో లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అట్లా జారీ చేసి పట్టుకున్నారు. ఇద్దరు ఆడపిల్లల మీద అత్యాచారం చేయడానికి ప్రయత్నించి, అది మైనర్ అమ్మాయిల మీద లైంగిక దాడులు చేసి పారిపోవడానికి ప్రయత్నం చేసిండట, విదేశాలకు కూడా వెళ్ళడానికి. అంటే ఇలాంటి దొంగన పాస్టర్లు ఇక్కడ జనాల్ని నాశనం చేసి విదేశాల్లో బ్రతకడానికి ఎట్లా సిద్ధం అవుతున్నారో అర్థమవుతుంది కదా. ఇది ఇంత నవ్వుకుంటూ పోవడానికి రీజన్ చెప్తా అన్న కదా, అది కూడా చెప్తా, వెయిట్ చేయండి, చూపిస్తే ఇప్పుడే. Every sinner has a future. S C communities the death sentence of Mohammed Firoz convicted of rape and murder of a four years old girl. ఈ మధ్య ఇంకో యదవ ఓ ఆడపిల్ల మీద అత్యాచారం చేసి, వాడి పేరు మహమ్మద్ ఏదో ఉంటుంది, అందులో ఫోర్కును కూడా గుచ్చిండు. దానికి సంబంధించిన ఇది రిపోర్టు. మన కోర్టులు ఇట్లా ఆలోచిస్తున్నాయి కాబట్టి, అంటే అత్యాచారం చేసినోడో, తప్పు చేసినోడో, హత్య చేసినోడో వాళ్ళు కూడా ఏదో ఒక రోజు మహానుభావుడుగా మారిపోతాడు కాబట్టి వాళ్ళ విషయంలో ఆలోచించాలి అని కోర్టులు ఆలోచిస్తున్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఒకరిని విడుదల చేసిండ్రు. వాడట యావజ్జీవ శిక్ష పడితే జైల్లో మూడు పూటల నమాజ్ బాగా చేసిండట. నమాజ్ బాగా చేసి ప్రార్థనలు చేస్తుండడంతో బా దైవ ప్రార్థన ఎక్కువైపోయిందంటే వీడిలో ప్రాయశ్చిత్తం వచ్చినట్టే అని వాడికి విడుదల చేసింది ఆగస్టు పదిహేనుకో జనవరి ఇరవై ఆరుకో. ఇట్లా ఎదవలు పోయినా ఏముందిలే, ఏదో ఒక విధంగా మళ్ళీ బయటకు వస్తాం, బెయిల్లు వస్తాయి, చట్టాలు మాకు చుట్టాలుగా ఉన్నాయి, మేము మారతామని నమ్మే గొప్ప చట్టాలు భారతదేశంలో మాత్రమే ఉన్నాయి. అందుకే మైనర్ అమ్మాయిలైనా చిన్నపిల్లలైనా మేము చూసే కళ్ళు కామంతోనే ఉంటాయి, చిత్తకార్తె కుక్కల కంటే ఘోరంగా ప్రవర్తిస్తాం. మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళినా కూడా ఈ సిగ్గు బిడియం లజ్జ మానం లేకుండా నవ్వుకుంటూ పోతాం అనేలాగా తయారైపోయినారు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఆర్ వాయిస్ని, ప్రతిదీ కూడా జాతీయవాదం, సనాతన ధర్మం, నిజమైన వాస్తవాలను చెప్పాలి అనే ఉద్దేశంతో చాలా కష్టపడి ఈ ఛానల్ని నడుపుతున్నాం. ఏం చేయాలి మరి మీరు సపోర్ట్ చేయాలి అని అంటే ఒక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని చాలా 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 పెద్దది తెలుస్తుంది. మన కుటుంబంలో ఎంతమంది ఉంటే మనకు అంత బలం అంటారు కదా, R voice subscribers ఎంతమంది ఉంటే అదే నాకు బలం. So please subscribe our channel. కంటెంట్లు బాగున్నాయి, పది మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఇంకా మంచి మంచి విషయాల్ని లైవ్లో మీకు అందిస్తూ ఉండాలి అని చాలా చాలా ఆశగా ఉంది. ఆశ ఉంటే సరిపోదు, దాన్ని నెరవేర్చుకోవడానికి కావాల్సిన అవకాశాలు కూడా కావాలి. ఆర్థికంగా మాత్రం ఆ స్థితిలో మేము లేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మేము ఆ స్థితికి చేరుకునే వరకు ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పరితపిస్తున్న ఓ అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ ఒక్క మార్కెటింగ్ యాడ్ యాడ్ వల్ల మేము ఇలా ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. అండ్ ఖచ్చితంగా మా ఛానల్ వ్యూవర్షిప్ చాలా బాగుంటుంది. మీకు మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ యూజ్ అవుతుంది. అలాగే మీరు చేసే సహాయం మేము ఛానల్ ఇంకా డెవలప్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. Eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. అండ్ కొన్ని ప్రకటనలు వచ్చినా కూడా మేము యాక్సెప్ట్ చేయట్లేదు. Because ఎందుకు అనంటే రాళ్లకు జీవితాలు మారిపోతాయనో, లేకపోతే ఇలాంటివి చేస్తే కష్టాలు పోతాయనో, డబ్బుల కోసం అలాంటి యాడ్స్ని మేము ప్రమోట్ చేయాలి అనుకోవట్లేదు, అందుకే చేయట్లేదు. కాబట్టి ఆలోచించండి, ఇలాంటి ఛానల్స్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది అని వ్యాపారస్తులు చాలామంది ఉంటారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.